దరిశిలో గత 17 సంవత్సరాల నుండి సొంత ఇల్లు కూడా లేకుండా వడ్రంగి వృత్తితో ఎల్ఐసి కాలనీలో జీవనం సాగిస్తున్న గోళ్లపాటి వీరబ్రహ్మచారి ఈ మధ్య కాలంలో అకాల మరణం చెంది ఉన్నారని దర్శి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున 14,620 రూపాయలు, దర్శి నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ సంఘం తరపున 30,600 రూపాయలు, ఆ బజార్లోని ఇంటి పక్క ఇళ్లవారు 5,000 రూపాయలు, మొత్తం 50,220 రూపాయలు దర్శి గ్రామ పెద్దలు తాతిరెడ్డి కొండారెడ్డి సమక్షంలో బాధితురాలికి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు దేవతి వరప్రసాదరావు, కపురం శ్రీనివాసరెడ్డి, ధనిరెడ్డి వెంకటరెడ్డి, గొర్రిపాటి వేణు, అడపాల గణేష్, జె సుశీలమ్మ, విశ్వబ్రాహ్మణ ప్రముఖులు శ్రీనివాసాచారి, రామాచారి, శీనుబాబు, విశ్వరూపాచారి, నాగబ్రహ్మచారి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో సొంత ఇల్లు కూడా లేకుండా ఇద్దరు ఆడపిల్లలతో వడ్రంగి వృత్తి చేసుకున్నటువంటి గొల్లపాటి వీరబ్రహ్మచారి అకాల మరణం చెందిన్నారు. వారికి ఇద్దరు అమ్మాయిలు, ఒక అమ్మాయిని ఆల్రెడీ వేరే వాళ్ళు దత్తత తీసుకున్నారు. ఇంకొక అమ్మాయి ఉంది కాబట్టి మానవతా దృక్పథంతో దర్శి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున ఒక 5,000 ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మా గ్రూపులో కొంచెం దాతృత్వం కలిగినటువంటి వారందరూ కూడా మా ఫ్రెండ్స్ అయితేనేమి గ్రూపులో 50 మంది కూడా గ్రూపులో పెట్టినటువంటి మెసేజ్ని చూసి వాళ్ళు కూడా ఒక 9,620 రూపాయలు ఇవ్వటం జరిగింది. వెరసి మొత్తం కూడా 14,620 రూపాయలు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున మేము కూడా ఇస్తున్నాము. మా చైర్మన్ గారు కూడా వచ్చినారు. చైర్మన్ గారి ద్వారా చెక్కు కూడా అందజేయడం జరిగింది. అదేవిధంగా చెక్కు 5,000, మిగతా 9,620 రూపాయలు వచ్చేసి క్యాష్ మాయి సంస్థ తరపున. అదేవిధంగా దర్శి నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ సంఘం నుండి కూడా 30,600 రూపాయలు వాళ్ళు కూడా కొంచెం మంచి దాతృత్వం గల వాళ్ళు కాబట్టి మానవతా దృక్పథంతో సాటి మనిషిని ఆదుకోవాలి, ఈ అమ్మాయిని రేపు పెళ్లికైనా ఖర్చులకు కావాలనేటువంటి ఉద్దేశంతో ఆ అమ్మాయి పేరు మీదనే ప్రతి రూపాయి కూడా ఆ చిన్న పాప పేరు మీద ఆ అమ్మాయి ఇప్పుడు 9th చదువుతుందంట. రేపు ఆ అమ్మాయికి పెళ్లి ఖర్చులకు గాను ఈరోజు వచ్చిన ప్రతి రూపాయి కూడా అందరు కలిసి పెద్దల సమక్షంలో వచ్చినటువంటి ఈ 30,600 విశ్వబ్రాహ్మణ సంఘాన్ని, తర్వాత మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపునటువంటి 14,620 రూపాయలు కూడా మొత్తం కలిపి ఇంకెవరైనా ఇచ్చినా కూడా అమ్మాయి పేరు మీద ఈ బజారు వాళ్ళు కూడా మానవతా దృక్పథంతో ఇళ్ళ పక్కన వాళ్ళు కూడా ఒక 5,000 ఇచ్చారంట.
ఈ బజార్ వాళ్ళు ఒక 5, ఈ బజార్ వాళ్ళు ఒక
వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం దర్శన ప్రజల తన తరపున కూడా. అందుకని మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరూ కనికరించి వీళ్ళని ఆదుకొని ప్రతి ఒక్కరు ముందుకు వచ్చినటువంటి ప్రతి దాతకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం దర్శి తరపున. అదేవిధంగా ప్రతి ఒక్క రూపాయి కూడా పెద్దల సమక్షంలో సాయంకాలం కానీ మధ్యాహ్నం కానీ కూర్చొని వాళ్ళ అమ్మాయి పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయాల్సిందిగా మా తరపున సంస్థ తరపున కూడా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఉన్నా కూడా సంస్థ ఆదుకుంటుందని మేము తెలియజేసుకుంటున్నాం. Thank you so much.